రామనవమి సందర్భంగా భద్రాచలంలో సీతారామ కళ్యాణం కోసం స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి ఇవాళ భద్రాద్రి జిల్లాలో పర్యటించనున్నారు. కళ్యాణం అనంతరం బూర్గంపాడు మండలం సారపాకకు చెందిన బూరం శ్రీనివాసరావు అనే సన్నబియ్యం లబ్ధిదారుడి ఇంట్లో భోజనం చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సన్నబియ్యం పంపిణీని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన నేపథ్యంలో సన్నబియ్యం అందుకున్న లబ్ధిదారుల ఇళ్లలో ప్రజా ప్రతినిధులు భోజనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం పర్యటన నేపథ్యంలో అధికారులు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. కాగా దేశంలోనే మొట్టమొదటిసారిగా కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. సీఎం ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ మంజూరు ప్రకటన చేయనున్నట్లుగా వెల్లడించారు.
కోపం వస్తుందంటే ఎవరి మీద వస్తుంది?
రైట్, మనం చూస్తున్నాం ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలను, తలంబ్రాలను సమర్పించబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం తరపున భద్రాచలం రాముల వారికి. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో పర్యటించబోతున్నారు సన్నబియ్యానికి సంబంధించి. ప్రజెంట్ మనం భద్రాచలం రాముల వారి ఆలయం వద్ద మా ప్రతినిధి నవీన్ సిద్ధంగా ఉన్నారు. కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లు ఎన్ని గంటలకి జరగబోతున్నాయి, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి, అక్కడ భక్తుల రాకకు సంబంధించిన వివరాలు తెలియజేయడానికి. రైట్ నవీన్, కళ్యాణం ఎన్ని గంటలకు ప్రారంభం కాబోతుంది? ప్రజెంట్ భక్తుల రాక ఏ విధంగా ఉంది? భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు అధికారులు?
ఎస్ ఆశ, కళ్యాణం సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ప్రారంభంగా చెప్పుకోవచ్చు. మొదట కళ్యాణం సంబంధించి గర్భగుడిలో, అంటే మూల విరాట్లకి గర్భగుడిలో కళ్యాణం నిర్వహించారు. అనంతరం మిథిలా స్టేడియం చూడొచ్చు, మిథిలా స్టేడియం ప్రాంతంలో ఉన్న మిథిలా స్టేడియంలో కళ్యాణం పదిన్నర నుంచి ప్రారంభం కానుంది. ఇక్కడ అయితే పదిన్నర నుంచి ప్రారంభమైన కళ్యాణం పన్నెండు గంటలకు, అంటే అభిజిత్ లగ్నంలో ఈ కళ్యాణ మహోత్సవం ఉంటుంది. శ్రీరాముడికి ఆ ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టే ప్రతి పన్నెండు గంటల ఖచ్చితంగా ఉంటుంది. అంటే అది అభిజిత్ లగ్నం
అంటే అది అభిజిత్ లగ్నం అని చెప్తారు. పన్నెండు గంటలకి పన్నెండు గంటలకి జరిగేటువంటి కార్యక్రమం ఏంటంటే శ్రీరాముడు పుట్టిన రోజే శ్రీరాముడికి సంబంధించినటువంటి కళ్యాణం ఉంటుంది. ఈ కళ్యాణానికి సంబంధించినటువంటి మొత్తం కూడా అధికారులు ఏర్పాటు చేశారు. అయితే ప్రభుత్వం నుంచి లాంఛనంగా ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా భద్రాచలంలో రాముల కళ్యాణం అంటే ప్రభుత్వం నుంచి ఆ అందవలసినటువంటి పట్టు వస్త్రాలతో పాటు ముత్యాల తలంబ్రాలని ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అధికారికంగా తీసుకొస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటిసారి అని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నిక
కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లో కూడా ఆయన మధ్యాహ్నం భోజనం చేసిన కార్యక్రమం కూడా పరిశీలించారు. పూర్తిగా వాళ్ళు ఏ విధంగా ఉన్నారు ఏంటంటే దాని మీద
Right right Naveen, thanks for the update.